హాయ్ గాయ్స్, నార్మల్గా అలా బయటకు వెళ్తే అక్కడ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అని సేల్ కనిపించింది. ఏంటి అని దగ్గరికి వెళ్ళి చూస్తే జ్యువెలరీ సేల్ అనమాట. ఒక్క నిమిషం ఆలోచించా, ఏంటి మధ్య గోల్డ్ రేట్ చాలా పెరుగుతుంది కదా, వీళ్ళు ఏంటి సేల్ పెట్టారు అని. కానీ మనసు ఊరుకుంటుందా, అక్కడికి వెళ్ళి అడిగేశాను అనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే సింగపూర్ సిక్స్టీ ఇయర్ బర్త్డే సందర్భంగా మేము పెట్టాము అని చెప్పారు. ఇదే కాకుండా ఇంకొకటి కూడా చెప్పారు, అదంతా బ్రాండ్ న్యూ గోల్డ్ కాదు, సెకండ్ హ్యాండ్స్ అని చెప్పేసి. అందుకే జిఎస్టీ కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ లేకుండా వాళ్ళు కొంచెం తక్కువకి ఇస్తున్నారనమాట. అక్కడ చాలానే కలెక్షన్ ఉంది. అంటే chains, finger rings, bracelets, twenty four K gold bars ఇలానే చాలా ఉన్నాయి. నేనైతే కొన్ని రింగ్స్ చూశాను, చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా. ఒక డైమండ్ రింగ్ అయితే ఇంకా నచ్చేసింది, అసలు వదలాలనిపించలేదు. సో అర్జున్ అడిగాను, ఎప్పటి నుంచో డైమండ్ రింగ్ తీసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి తను కూడా ఓకే చెప్పారనమాట. సో వెంటనే అది ఎంత పడుతుందో క్యాలిక్యులేట్ చేయించేసి నేను తీసేసుకున్నాను. నేను తీసుకున్న రింగ్ అయితే ఇదే అన్నమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.